Friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు కూడా ఒక కంటెంట్స్ అయితే వచ్చేసాను. హోమ్ మేడ్ అన్నాను కాబట్టి హోమ్ మేడ్ కంటెంట్స్తోనే వచ్చేస్తున్నాను అనమాట. బయటకి అయితే వెళ్తాను, ఇలా అక్కడికి కూడా తీసి చూపిస్తానులేండి. అయితే ఇప్పుడు రైస్ అయితే పెట్టుకోలేదు. టైం వచ్చేసేమో six thirty, yes six six fifty eight అయింది, సెవెన్ అయిందండి టైం వచ్చేసి సెవెన్ అయింది. మీ అందరికీ first of all good morning అంటే పెద్ద గుడ్ మార్నింగ్ అండి అందరికైతే. నేనైతే ఇప్పుడు అంట్లు కడగాలి, షింక్లో కాసిన ఎలా ఉన్నాయి, రాత్రి కడిగి చేసుకున్నాను లైవ్ అయిపోయిన తర్వాత. ఇక్కడ వచ్చేసి సాంబార్ పెడుతున్నాను, ముక్కలన్నీ ఉడికిచ్చేసుకుంటున్నాను. నేనైతే ముందుగా ఇట్లా చేస్తాను, అన్నీ కలిపేయకుండా ఉడికిచ్చేసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పప్పు మెదుపుతున్నాను. ఇక్కడ వచ్చేసి చింతపండు పెట్టుకున్నా, ఇదేమో పిసుక్కోవాలి. ఇక పప్పు మెదుపుతున్నాను ఇప్పుడు నేను. మా పెద్ద పాప అయితే లేచేసింది. ఇవాళ నుంచి పెద్ద పాపకి స్కూల్ ఎనిమిదిన్నర గంట, ఎనిమిదిన్నర కల్లా అక్కడ ఉండకపోతే వదిలేసి వెళ్ళిపోతామని చెప్పేస్తారు. నిన్న మేడం ఫోన్ చేసి చెప్పారు, వ్యాన్ అతను ఫోన్ చేసి చెప్పారు, వ్యాన్ అతను ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు. ఇకైతే నేను తొందర తొందరగా ఫాస్ట్గా చేయాలి ఇక్కడ నుంచి వంటలు. ఫస్ట్ ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు కూడా అంతే, ఎనిమిదిన్నరకి ఎనిమిదింటికే వచ్చేసేది వ్యాను. అంటే ఇప్పుడు ఈ నెల రోజులు, ఈ రెండు నెలలు ఏమో పిల్లలు లేటుగా లెగవటం లేటుగా చేస్తున్నారంట, అందుకని చెప్పేసి లేటుగా వెళ్ళింది. ఈవినింగ్ వచ్చేసరికి ఒక్కోసారి సిక్స్ కూడా అవుతుంది ఆ పిల్ల, అంత ఇదిగా అనమాట. ఇక లేపి గబగబా బ్రష్ చేస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయికి నీళ్ళు కూడా పోసేయాలి. చిన్నది నేను తర్వాత చేసిన పర్లేదులే, కానీ ఇక ఏ పనులైనా ఫస్ట్ తను లే చేపించేసి తినడానికి ఏమైనా పెట్టించేసి రెడీ చేయాలిగా. మళ్ళీ హోంవర్క్లు ఏం చేసిందో లేదో చెక్ చేయాలి. అండ్ మీకు ఇంకోటి ఏంటంటే, రాత్రి లైవ్కి వచ్చారు అందరూ. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా అనమాట, లాంగ్ వీడియోలో చెప్తున్నాను, అందరూ లైవ్కి వచ్చేయండి, మాట్లాడుకుందాం, సపోర్ట్ చేయండి అనేసి. ఇప్పుడు కూడా అదే డైలాగ్ చెప్తున్నాను. రాత్రి అయితే థర్టీ ల్యాక్స్ టార్గెట్ పెట్టారనమాట. అందరూ లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయండి. ఇదిగోండి పెద్ద పాప, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
అయితే నిన్నటిది లాంగ్ వీడియో నైన్కి వస్తుంది, నైన్కి అప్లోడ్ పెట్టేశాను అనమాట. రాత్రి షెడ్యూల్లో పెట్టేశాను, అందరూ చూసేయండి. చూసి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినందువల్ల ఏం కాదన్నమాట, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. లైక్ ఇవ్వండి. ఇదో మాట్లాడుతూ మాట్లాడుతూ పప్పు కూడా మీద వేసేయింది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఇదిగోండి, నేనైతే సాంబార్ పొడి కూడా వేసేసుకుంటున్నాను. ఎంటీఆర్ సాంబార్ పొడి.
నాకు కూడా ఏసీ ఆన్ చేసేసి పడుకున్నాను కదా, కట్టేయడం మర్చిపోయాను అనమాట. రాత్రి ఫుల్గా ఏసీ ఆన్ చేసి పడుకుని పోయామండి, నిద్ర వచ్చేసింది.
నాకైతే నాకైతే జలుబు వచ్చింది, నాకైతే జలుబు వచ్చేసింది ఇప్పుడు.
చలి పడుతుంది సడన్గా, అర్థం కావట్లేదు అన్నమాట. మా వారు లేచి సీ ముట్టేది సీ ముట్టేది అని చెప్పేసి కట్ చేశారు. అప్పుడు ఎప్పుడు అది మూడింటికో నాలుగింటికో, నేను ఐదింటికి లేని కూడా లేచేసాను. ఇప్పటికీ ఆ రూమ్లో చలి పడుతుంది. సాంబార్ పొంగిపోతుంది చూడండి.
నాకు నాకు జలుబు వచ్చింది.
సాంబారు బాగా మరిగేటప్పుడు ఆ పొడి వేసుకుంటే స్మెల్ వస్తుంది, వేరే లెవెల్ అసలు. ఇక్కడైతే మా పాపకి అట్టు కూడా వేసేసేస్తున్నా.
దీనివల్ల నాకు
ప్లేట్ తీసుకో, ఒకటి చాలా,
చాలా
ఇంకోటైనా.
చాలా జలుబు కూడా వచ్చింది నీ వల్ల.
పిల్లలకైతే స్కూల్ టైం అయిపోయింది, ఎనిమిది బావు అయిపోయింది అనమాట. ఎనిమిదిన్నరకు వ్యాన్ వచ్చింది, పావు గంటలకి అక్కడికి వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్తున్నాము. ఖర్చీఫ్స్ లేవమ్మాయి, బాయ్ చెప్పు.
Bye bye.
School time అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నానండి. నేనైతే ఇడిచిపెట్టి వచ్చి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఈ చిన్న పాప వచ్చేసేమో ఇద్దరు పిల్లలతో ఆడుకుంటుంది అనమాట, తినేసింది. నేను కూడా అయితే ఇప్పుడు అన్నం తింటున్నాను. మేమైతే మార్నింగ్ టిఫిన్ వేయట్లేదు, చిన్న పా పిల్లలకైతే టిఫిన్ వేస్తున్నాను, నేనైతే అన్నం తినేస్తున్నాను. మా వారు తింటే తింటారు, లేదా లేదు. అంటే తనకి ఇష్టమైన కూర అయితే తినేసి వెళ్తారనమాట, లేకపోతే టిఫిన్ చేసేస్తారు. టిఫిన్ ఏమంటే వేస్తాను. ఆ టిఫిన్ కూడా రోజు బోరు కొడితే బయటికి వెళ్ళి తింటారనమాట. అది నేనైతే ఇక అన్నం తినేసేసి ఇవాళ అయితే నా పనిలో కూర్చుంటానండి. ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ వర్క్ అయితే చేయాలి. రెండు రోజుల నుంచి కూర్చోలేదన్నమాట. ఇవాళ నడుము నొప్పి తెచ్చుకోవాలి ఎట్టగైతే, చూపిస్తా మీకు. ఏంటిది మాది?
తేజమ్మా తాతి
ఎవరిచ్చారు? ఆంటీ ఇచ్చిందా? చూడండి, పిల్లల దగ్గరికి ఆడుకోవడానికి అని చెప్పేసి వెళ్ళి కేక్ తెచ్చుకుంది. కేక్ ఎట్టా తినాలో కూడా దానికి తెలుసు అనమాట. క్రీమ్ ఏది? ఇటు చూపించు, నా వైపు చూపించు.
అయ్యో
పుట్టినరోజు అంట, ఎవరిదంట?
నమ్మది
వాళ్ళ అమ్మదా? ఆంటీ బర్త్డేనా? ఆహా, రాత్రి కేక్ కట్ చేసిందంట. ఓకే, మరి హ్యాపీ బర్త్డే చెప్పావా?
అబ్బే
ఏమని చెప్పా?
తాతి
thank you కాదు, హ్యాపీ బర్త్డే ఆంటీ అనాలి.
పాపేది
అదండి మా పిల్ల వాళ్ళకు అంటుందన్నమాట. వెళ్ళి హ్యాపీ బర్త్డే చెప్పకుండా thank you చెప్పి కేక్ తెచ్చుకుందంట. పంపిస్తారు, ఏం చేసుకున్నా కానీ పంపిస్తారు, నేను కూడా పంపిస్తాను. ఇప్పుడైతే తినేసాను కదా, ఇక స్నానానికి వెళ్ళబోతుంటే రొయ్యలక్క అయితే వచ్చిందనమాట. రొయ్యలు తీసుకుంటున్నాము. వాటర్ ఇది కూడా తీసుకెళ్తారా అక్కగారు?
మరి మళ్ళీ చెల్లి ఏంట్రా
అన్నయ్య బాగున్నావా?
పెద్ద ఫోన్లో ఉంటావు. బాగున్నా.
సూపర్గా ఉంటుంది.
What మీ
అదిరిపోదు.
జనంలో ఏదో తెలివితేటలతో ఏం సంపాదిస్తుంది.
ఏదో చేసుకొని మనకెందుకు.
కవరు.
అక్క కవర్ తీసురా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే చెప్పేశాను కదా. అయితే ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అయ్యిందండి. ఇంట్లో పని అంతా కూడా అయిపోయిందన్నమాట. అయితే అక్క బజార్కి వెళ్దాము, షాపింగ్కి వెళ్దాము, పిల్లలకి కొన్ని తేవాల్సినవి ఉండయి అని అడిగాను విజయ్ అక్కని. సరేరా వస్తాను వెళ్దాము అని అంది. పని అయిన తర్వాత నా పని అయితే అయిపోయింది, కానీ అక్క పని అయితే అవ్వలేదంటే ఆ పని అయిన తర్వాత అయితే వస్తానంది. నేనైతే మార్నింగ్ రొయ్యలు తీసుకున్నాను కదా, ఇవైతే ఆవగిల్ల పెట్టేసి ఉప్పుగా ఉప్పు కారం ఏదో వేసి పెట్టమంది. నాకు అంత ఐడియా లేదు వాటి గురించి అయితే, అవైతే చేసి పెట్టమంది అనమాట. అయితే మామూలుగానే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఆ రొయ్యలు తీసుకున్నాను కదా, ఇక నైట్ అయితే వండుదామని అనుకుంటున్నా. పప్పుచారు కదా, సాంబార్ కదా, వండుదామా వద్దని అని అనుకుంటున్నాను. నేనైతే వర్క్ కూడా చేసుకోవాలి, ఇవాళకి కూడా వర్క్ ఆగిపోయిద్దో ఏమో తెలియదు. అక్క పని ఎంత అయ్యే వరకైనా చేసుకుందామని చూస్తున్నాను. బెడ్ మీద అయితే పాప నిద్రపోయింది, నిద్రపుచ్చేసాను. వర్క్ ఏం చేయాలో తెలియట్లేదు అన్నమాట. కూర్చోగానే రమ్మంటే ఇక చేసే ఇంట్రెస్ట్ కూడా పోతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇక చిన్న shopping ఒకటి ఉంది, వెళ్ళేదారిలో మీకైతే చూపిస్తాను. మేబీ ఇంకో హాఫ్ అన్ అవర్లో బయలుదేరచ్చు అన్నమాట. అందుకని నేను ఈ హాఫ్ అన్ అవర్లో నా వర్క్ అయితే చేసేసుకుంటాను. మీకైతే షాప్ బ్లాగ్ కూడా వస్తుంది, చూస్తూనే ఉండండి. టైం వచ్చేసి రెండున్నర అయిందండి. ఇప్పుడు వెళ్తున్నాము. అంతా విజయక్కి లేట్ చేసిందన్నమాట. అదిగోండి ఇప్పుడు రెడీ అయింది. నేను ఎప్పుడో పొద్దున్న చెప్తే పదిన్నరకి ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడు వెళ్తున్నాం. పిల్లలు ఇంకో అర గంటలో వస్తారన్నమాట. వాళ్ళు వచ్చే టయానికి వస్తామో దారిలో ఉంటామో తెలియదు.
మీ నా కాలు బాగాలేదు కదా, కాలు బాగాలేదు కదా,
కాలు బాగాలేదండి. ఇప్పుడు అడిగినందుకు ఎత్తుకొని తీసుకెళ్ళమని దేమో చూడాలి. దించరా బాబా పద.
రే జాగ్రత్త.
నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళాక చూపిస్తా, మధ్యలో సెంటర్ కూడా ఒకసారి చూపిస్తా.
ఆ పిల్ల కూడా వచ్చింది, ఆ పిల్ల కూడా వచ్చింది.
ఇదిగోండి ఇక్కడ షాప్కి అయితే వచ్చేసాము. అదొక ఫ్యాన్సీ స్టోర్ అన్నమాట. అక్కడైతే గర్ల్స్ కనబడవు అన్నారు, వీడియోలో అయితే ప్రాబ్లం అయిద్ది వద్దన్నారని చెప్పేసి ఇక వీడియో తీసేసి చెప్తున్నాను అనమాట, వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి. మా ఊర్లో ఇక షాప్స్ అన్నీ ఇలానే ఉంటాయండి, ఫ్యాన్సీ స్టోర్స్ బయట ఉండేటట్టు ఇక ఏమి ఉండవు అన్నమాట. ఇక్కడైతే కావాల్సినవి అన్నీ తీసేసుకొని మెయిన్ సెంటర్కి అయితే వచ్చేసాము. మెయిన్ సెంటర్కి వచ్చిన తర్వాత విజయక్కకి మడాల దగ్గర కాలు నొప్పులు అంట, రెండు రోజుల నుంచి ఇంజక్షన్ చేపిద్దామని ఆ మెడికల్ స్టోర్ దగ్గర ఆగాము. మా సెంటర్ అదేనండి, ఇక చెరుకుపల్లి సెంటర్ అన్నమాట ఇదంతా. అక్కడ విజయక్కకి ఇంజక్షన్ చేపిస్తున్నాను చూడండి.
చూడండి
అక్క ఏడుస్తున్నావా అక్క?
నొప్పి పడుతుంది.
నిన్ను ఎవరు ఎక్కి దిగమన్నారు అసలు మెట్లు చెప్పు?
ఏదో ఎక్కా.
వెళ్ళే దారిలో అయితే మొక్కజొన్న పొత్తులు కనబడ్డాయండి. అవి అయితే తీసుకున్నాం, మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి. ఓ దాంట్లోనేమో కారము నిమ్మకాయ పిండి ఇచ్చాను, ఇంకో దాంట్లో అవసరం లేదు. విజయక్క నేను ఇద్దరం తీసుకున్నాము. చాలా బాగున్నాయి, కొంచెం సప్పదనం అని అనిపించినాయి. ఇంటికైతే వెళ్ళిపోయాము మేము. మా పాప ఇవాళ ఐదున్నర అయిందండి ఇప్పుడు వస్తుంది. వ్యాన్ వాళ్ళు ఇప్పుడు దించేళ్తున్నారు. మ్యాజిక్ అన్ మ్యాజిక్ వచ్చింది వాళ్ళైతే, వ్యాన్ కూడా కాదు అది. అసలు ఇప్పుడు దా టెన్షన్ అనమాట. ఫోన్ కూడా చేసా టీచర్ గారికి, ఇప్పుడు వస్తుంది. అలా నాన్న టెన్షన్ పడతా వెళ్ళి తీసుకొస్తున్నాడు. ఏంటమ్మా ఇప్పుడు దాకా?
అన్నన్ని పిల్ల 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 ఇది నాన్న పిల్ల పిల్ల ఇది నాన్న.
సరే సరే మేము చూడు ఏం తీసుకొచ్చాం సెంటర్కి వెళ్ళి రెండు అయితే మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చానండి, పిల్లలకి ఇష్టం అని చెప్పేసి. నేనైతే ఇవైతే తెచ్చుకున్నాను. నేను అని విజయక్క వెళ్ళాము కదా సెంటర్కి. అసలు మరీ బొత్తిగా ఇవైతే లేవని చెప్పేసి రెండు స్టిక్కర్లు.
అమ్మా
ఇంట్లో కరెంట్ లేదండి, అందుకని చెప్పేసి బయట చూపిస్తున్నా మీకు. ఏమో బ్యాంగిల్స్ నేను ఎర్రవి పచ్చవి వేసుకు మా పగిలిపోతాయి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా.
అమ్మ అక్క కనిపించింది.
సరే
ఆ బోగులు తెచ్చావా? మర్చిపోయి
తెచ్చా, పోగులు తెచ్చా. ఇదిగో దీంట్లో ఉండే.
ఏం తెచ్చా పో. అదేంటిది బయట ఉన్నది?
అమ్మాయి ఆడ పెట్టు పాప, వీడియో చూపిస్తున్నా.
అమ్మాయి కన్నీళ్ళు ఉడకబెట్టినా?
ఉడకబెట్టిన ఇదిగో తీసుకోండి. ఇదైతే కారం లేదు, కారం పూపిలా. ఇదైతే నిమ్మకాయ కారం పూపిచ్చా.
ఆమె ఒకటి ఇయ్యమ్మ తింటారట నాకు.
మంట మంట తినలేరని వేయించలే నేను.
అమ్మ ఒకటి ఒకటి ఇయ్యమ్మా. ఇది
నేనైతే ఇవి తెచ్చుకున్నానండి.
ఎందుకు తెచ్చావమ్మా?
సెంటర్కి వెళ్ళి ఇవైతే తెచ్చుకున్నాను. కాసిన లేవి మూడు రెండు తొంభై అయినాయి అన్నమాట.
రెండు తొంభై.
రేటు కూడా చెప్పేస్తున్నా. తాగదు అది, ఎందుకు తాగిద్ది?
నన్ను దాగుచ్చాగా.
ఇదిగోండి ఇవైతే పిల్లకి డైలీ వేర్కి పెడదామని చెప్పేసి రెండు జతలు తీసుకున్నాను చెవులకి. చిన్న చిన్నవి, మీకు వీడియోలు అంత పెద్దగా కనబడుతున్నాయి.
చూసారు కదండి, మేమైతే సెంటర్కి వెళ్ళి అవి తెచ్చుకున్నాము. అక్కైతే గాజులు తెచ్చు గాజులు ప్లెయిన్ గాజులు ఒక జత అయితే తీసుకుంది. నేనైతే రెండు రెండు డజన్లు తీసుకున్నాను. జత అంటున్నాను ఏంటి, ఒక డజన్ తీసుకుంది ప్లెయిన్వి. నేనైతే పువ్వులు పూలు గాజులు అంటారు కదా, ముద్ద గాజు మీద ముద్దలు లేదు ఇలా వేసి ఉంటాయి, ఇవే రెడ్ గ్రీన్ తీసుకున్నాను అనమాట. మళ్ళీ రేపు శ్రావణ మాసంలో తెచ్చుకోవాలి ఇటు, అప్పుడు తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఇప్పుడైతే రెండు జతలు తీసుకున్నాను. సెంటర్ అనుకున్నంత దగ్గర ఏం కాదండి, నడుచుకుంటూ వెళ్తే. నేనేమో ఇప్పుడు బండి మీద వెళ్తాను, నేను ఇట్లా నడుచుకుంటూ వెళ్తేనే తెలిసిద్ది కదా అని చెప్పేసి మధ్యలో అక్కకేమో ఇంజక్షన్ ఒకటి చేయించాము.
ఇది అమ్మది, ఇది దీది. అమ్మా, నాకు వచ్చేటప్పుడు అక్కయ్య కనిపించింది.
అదన్నమాట సంగతి. ఇప్పుడు ఇంటికి వచ్చాను, కరెంట్ లేదు ఇంటికి వచ్చేసరికి. అయితే ఈవినింగ్ అయితే సెవెన్ థర్టీకి లైవ్ పెడతానండి. నేనైతే రొయ్యల కూర రేపు పొద్దున్నే వండేస్తాను, ఇప్పుడైతే వండాను అనమాట. ఈ పూటకి సాంబార్ వేసుకొని తినేస్తాము. నేనైతే ఈ వీడియో ఎక్కడితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
అమ్మా
ఒక లైక్ ఇవ్వండి వీడియోకి అయితే, సపోర్టివ్గా ఉంటుంది అన్నమాట. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నన్ను.
నాను
అయితే లైవ్కి అయితే వచ్చేసేయండి ఈవినింగ్ సెవెన్ థర్టీకి. ఓకేనా? Bye bye, good night.
అమ్మ.